Right, diabetes sir. So ఈ diabetes అనేది బాడీకి ఎలా అటాక్ అవుతుంది? సో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? తీసుకో తినకూడాల్సిన పదార్థాలు ఏంటి
ఇప్పుడు మీరు diabetes అన్నారు అంటే అందరూ షుగర్ వ్యాధి అని అనుకుంటారు అంటారు.
అంటారు
సో షుగర్ వ్యాధి అంటే అందరు ఏమనుకుంటారంటే ఓన్లీ ఒకటి చక్కెర ఒకటి ఆపేస్తే చాలు, కంట్రోల్ అయిపోతుంది అనుకుంటారు.
కంట్రోల్ అయిపోతుంది అనుకుంటారు. ఎస్,
చాయలు తాగేటప్పుడు షుగర్ ఫ్రీ వేసుకుంటారు, చక్కెర మొత్తం స్వీట్స్ మైనస్ చేసేస్తారు.
స్వీట్స్ క్లోజ్ చేస్తుంటారు. అవును
అండ్ అందరికీ ఒక పెద్ద నోషన్ ఏముంటుందంటే రైస్ తినకపోతే షుగర్ తగ్గిపోతుంది, దాని బదులు చపాతీలు తింటారు అంటారు.
అవును అవును.
కానీ ఇవన్నీ మిత్సే ఒక దాంట్లో చూసుకుంటే.
ఆహా,
ఎందుకంటే మనం ఏది తిన్నా దాంట్లో షుగర్ ఉంటుంది. షుగర్ అంటే గ్లూకోజ్. ఇప్పుడు మీరు మిరపకాయ తిన్నా దాంట్లో గ్లూకోజ్ ఉంటుంది, ఏ వస్తువులో అన్నా గ్లూకోజ్ ఉంటుంది. సో మనం దేంట్లో గ్లూకోజ్ తక్కువ ఉంటుంది ఆ డయట్ తీసుకుంటూ హోమియోపతి మెడిసిన్ తీసుకుంటే షుగర్ వ్యాధిని పూర్తిగా రివర్స్ చేయొచ్చు. సో అసలు షుగర్ వ్యాధి అంటే ఏంటంటే ఇప్పుడు మన బాడీలో మ్యాక్రోన్యూట్రియంట్స్ అవసరం పడతాయి మన బాడీకి.
ఓకే
అవి ఏముంటాయి? కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్. ఇవన్నిటికీ మెటబాలిజం ఉంటుంది మన బాడీలో. అంటే ఇవన్నీ ఖర్చు అవ్వడానికి బాడీలో ఏమో ఎన్నో కెమికల్ రియాక్షన్స్ అవుతాయి.
ఓకే.
సో మనము ఇప్పుడు ఫుడ్ తిన్నాము, మనకు మన దాంట్లో కార్బోహైడ్రేట్, ప్రోటీన్, ఫ్యాట్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు కార్బోహైడ్రేట్ బ్రేక్ డౌన్ అవ్వాలంటే మన బాడీలో సరైన మాత్రలో ఇన్సులిన్ ఉండాలి. ఇది ఇన్సులిన్ ఎక్కడ ప్రొడ్యూస్ అవుతుంది? ప్యాన్క్రియాస్లో ప్రొడ్యూస్ అవుతుంది.
ఓకే.
సో అందరు షుగర్ పేషెంట్లు ఏమనుకుంటారంటే మన బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వట్లేదు, అందుకే మనకు షుగర్ వ్యాధి వచ్చేసింది.
ఉంటు వచ్చేసింది.
కానీ type two diabetes పేషెంట్లు ఎక్కువ ఉంటారు. అంటే ninety five percent patients type two diabetes patients ఉంటారు.
okay. అంటే టైప్ టూ అంటే?
టైప్ టూ అంటే ఏముంటుంది అంటే ఇప్పుడు టైప్ వన్ ఉంటుంది, టైప్ టూ ఉంటుంది, టైప్ వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది, జెస్టేషనల్ diabetes ఉంటుంది, ఇట్లా ఎన్ రకాల diabetes ఉంటుంది.
ఓ, వెరైటీస్ ఉంటాయి. Okay okay.
So type two diabetes అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ పేషెంట్స్ దాంతో సఫర్ అవుతారు.
ఓ,
టైప్ టూ diabetes ఏంటంటే బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది, కానీ ఎంత మాత్రలో అవ్వాలి అంత మాత్రలో అవ్వట్లేదు, తక్కువ అవుతుంది.
తక్కువ
లేదు అంటే ఏమవుతుంది, ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది కానీ దాన్ని బాడీ యూటిలైజ్ ఎట్లా చేయాలి అది మర్చి మర్చిపోతుంది, బాడీ మర్చిపోతుంది.
చేసుకోదు.
ఎందుకు మర్చిపోతుంది? దీన్ని ఏమంటారంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. ఉన్న కూడా యూటిలైజ్ చేయలేకపోతుంది బాడీ.
ఓకే ఓకే,
సో దాన్ని టైప్ టూ diabetes అంటారు.
రైట్.
సో ఇప్పుడు షుగర్ దేని దేంట్లో ఉంటుంది అంటే అన్నిట్లో ఉంటుంది. మీరు ఏం తిన్నా దాంట్లో షుగర్ ఉంటుంది. కానీ మనం ఎటువంటి డైట్ ప్రిఫర్ చేయాలంటే ఏ దాంట్లో షుగర్ క్వాంటిటీ అంటే గ్లూకోజ్ క్వాంటిటీ తక్కువ ఉంటుంది, అటువంటి ఫుడ్స్ ప్రిఫర్ చేయాలి.
తక్కువ
ఇప్పుడు రైస్ ఉంటుంది, రైస్ తింటారు, వైట్ రైస్ ఉంది, దాంట్లో సెవెంటీ పర్సెంట్ కార్బోహైడ్రేట్ ఉంటుంది, అంటే సెవెంటీ పర్సెంట్ గ్లూకోజ్ ఉన్నట్టు. సో మనం రైస్ ఎక్కువ అవాయిడ్ చేయాలి అనుకుంటారు.
ఎస్.
దాని బదులు ఏం తింటారు? చపాతీలు తింటారు.
Chapati.
దాంట్లో కూడా సెవెంటీ పర్సెంట్ గ్లూకోజ్ ఉంటుంది.
Oh my God.
So తిని ఏం లాభం?
Same.
Same. So ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇప్పుడు టిఫిన్స్ తింటాం కదా, దోశ చేసుకున్నా ఇడ్లీ చేసుకున్నా ఆ పిండిలో కూడా మనం రైస్ వేస్తాము.
అవును.
సో దాని బదులు మిల్లెట్స్ ప్రిఫర్ చేయాలి.
ఓకే ఓకే ఓకే.
జొన్నలు, రాగులు, కొర్రలు, వీటితోటి దీంట్లో కూడా షుగర్స్ ఉంటాయి, కానీ అవి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే కార్బోహైడ్రేట్లు కూడా ఎన్నో రకాలు ఉంటాయి, షుగర్లు ఉంటాయి.
ఆహాహా.
ఇప్పుడు గ్లూకోజ్ ఉంది, ఫ్రక్టోస్ ఉంది, సెల్యులోస్ ఉంది, ఇవన్నీ షుగర్లు. సో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్లో ఏమవుతుందంటే అది మన బాడీలో బ్రేక్ అయ్యే ముందే అది బాడీలోకి వెళ్ళి పాస్ ఆన్ అయిపోతాయి బయటికి.
ఓకే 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 అంటే హెల్త్ మంచిది అనేసి ఇంకా.
మంచిది. మళ్ళా ఈ మిల్లెట్స్లో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మనం క్వాంటిటీ తక్కువ తీసుకుంటాం. ఇప్పుడు మీరు చపాతీలు తింటే మూడు కూడా తింటారు, నాలుగు కూడా తింటారు.
అవును.
జొన్న రొట్టెలు తింటే వన్ వన్ అండ్ హాఫే తింటారు.
One is enough.
One is enough, ఎందుకంటే దాంట్లో ఫైబర్ కంటెంట్ అంత ఎక్కువ ఉంది.
అవును అవును.
సో ఇప్పుడు మనం షుగర్ని కొంచెం తగ్గించినాం కదా బాడీలో పోయేది.
ఎస్ ఎస్.
మళ్ళా సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మనం మీల్స్ తింటాం మధ్యాహ్నం, నైట్.
అవును.
మీల్స్లో ఇప్పుడు మనం జొన్న రొట్టె ప్రిఫర్ చేస్తున్నాం అనుకోండి, కర్రీ క్వాంటిటీ ఉంటుంది కదా, అది ఎక్కువ తీసుకోవాలి.
ఓకే ఓకే అవును సార్, నాకున్న డౌట్ కూడా ఇది.
అండ్
చాలా మంది డైటీషియన్స్ ఇది చెప్తుంటారు, కర్రీ ఎక్కువ తీసేసుకో తీసుకోవాలని. అంటే మరి అందులో కూడా ఆయిల్ ఇవంతా కూడా యాడ్ అవుతుంటాయి కదా సార్, మరి
యాడ్ అవుతాయి. ఇప్పుడు మసాలాలు యాడ్ అవుతాయి, ఆయిల్ యాడ్ అవుతుంది.
అది ఫ్యాట్ కంటెంట్లోకి వెళ్ళదా?
సో మనం కర్రీ కూడా ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి దాని మీద కూడా ఉంటుంది.
ఓకే ఓకే.
ఇప్పుడు మనం గ్రేవీ కర్రీలు చేసుకుంటున్నాము, దాంట్లో ఫ్యాట్ ఉంటుంది, ఆయిల్ ఉంటుంది. అటువంటివి చేసుకోకుండా కొద్దిగా బాయిల్ చేసి కొంచెం నూనె వేసి పోపు పెట్టేసి చాలా తక్కువ నూనె తీసుకొని ప్రిపేర్ చేసుకుంటే ఏమవుతుందంటే ఎక్కువ కర్రీనే ఉంటుంది దాంట్లో, అంటే వెజిటేబులే ఉంటుంది.
లైట్. ఓకే. అవును అవును.
సో వెజిటేబుల్స్లో ఫైవ్ పర్సెంట్ కార్బోహైడ్రేట్ ఉంటుంది, సిక్స్టీ పర్సెంట్ ఎక్కడ, ఫైవ్ పర్సెంట్ ఎక్కడ.
అవును.
ఇప్పుడు మనం ఎక్కువ క్వాంటిటీ అదే తింటాం అంటే ఎక్కువ ఫైబరే పోతుంది మన బాడీలో, మైక్రో న్యూట్రియంట్స్ పోతాయి, అంటే మినరల్స్ ఉంటాయి దాంట్లో, మళ్ళీ విటమిన్స్ ఉంటాయి, సో అవి ఎక్కువ పోతాయి.
ఎస్ ఎస్ ఎస్.
ఇప్పుడు షుగర్ తగ్గిపోయింది కదా పోయేది, సో కర్రీ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటున్నాం, జొన్న రొట్టెలు ప్రిఫర్ చేస్తున్నాం, అప్పుడు ఏమవుతుంది, తొందరగా కడుపు నిండిపోతుంది.
అవును అవును. ఎస్. అవును.
సో సెవెంటీ పర్సెంట్ రైస్లో ఉన్న షుగర్ అండ్ ఏమంటారు చపాతీలో ఉన్న షుగర్ తీసేసినాము, దాన్ని జొన్నల రొట్టెలతోటి రీప్లేస్ చేసినాము.
తీసేశారు. అవును.
మళ్ళీ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఇవి తీసుకుంటున్నాం. అయితే ఏమవుతుంది, షుగర్ చాలా తక్కువ అవుతుంది బాడీలో. మళ్ళీ ఈవినింగ్ టైం మనం బజ్జీలు, పునుగులు అవి ఇవి తింటాం కదా, దాని బదులు హా దాని బదుల ఫ్రూట్స్ తినండి.
<laughs> పఫ్స్. ఎస్ హెల్త్ మంచిది.
ఫ్రూట్స్లో టెన్ పర్సెంట్ ఉంటుంది, ఫ్రూట్స్లో ఓన్లీ టెన్ పర్సెంట్ ఉంటుంది.
ఆహాహా. ఓకే.
సో ఫ్రూట్స్ తినాలి. సో ఇట్లా చేసి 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 మనం మెల్లి మెల్లిగా ఏమవుతుందంటే బాడీలో తక్కువ షుగర్ పోతుంది, ఎంత ఇన్సులిన్ ఉంది అది సరిపోతుంది.
సరిపోతుంది.
మళ్ళీ మనము హోమియోపతి మెడిసిన్స్ ఇస్తాము, స్లోలీ స్లోలీ రివర్స్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఎస్, క్యూర్ అవుతుంది,
మళ్ళీ ఇంకా కొద్దిగా ఎక్కువ ఇన్సులిన్ కూడా ప్రొడ్యూస్ అవ్వడం స్టార్ట్ అవుతుంది బాడీలో.
స్టార్ట్ అవుతుంది. Yes yes done.
so అట్లా పూర్తిగా మనం రివర్స్ చేసుకోవచ్చు diabetes.
Right, thank you sir, thank you so much.
Thank you.